Audio Jungle.
Hello friends, welcome to Rohit Farms. ఈరోజు మా టాపిక్ వచ్చేసి చూసుకోవచ్చు కత్తెర. ఇదైతే మన కోడి పిల్లలకైతే రెక్కలు కట్ చేద్దాం. ఇలా మన చిక్స్ వచ్చేసి వాటికి కరెక్ట్ 12 డేస్ గైస్. వాటికి రెక్కలు అయితే మొత్తం కిందికేసి అవి అయితే మొత్తం నడవడానికి కష్టం అవుతుంది. మొత్తం తిన్నది మొత్తం వాటికైతే రెక్కలకే పోతుంది. అందుకని మనం అయితే ఇలా కత్తిరిద్దాం. కత్తిరిస్తే మళ్ళీ అవి తిన్నదంతా బాడీకి పోయి మంచిగా లడ్డుగా అవుతాయి అన్నమాట. కోడి పిల్లలు కూడా యాక్టివ్ ఉంటాయి. ఇప్పుడు మేము కోడి పిల్లలు అన్నీ కట్ చేసి చూపిస్తాం గైస్. మీరు మీ ఫామ్లో కూడా మీరు కూడా ఇలా కట్ చేయండి. ఓకే గాయస్, చూసుకోవచ్చు కోడిపిల్ల. ఇదైతే డిఫరెంట్ కలర్, 6 అయితే బ్లాక్ కలర్, ఇది డిఫరెంట్ కలర్. ఇప్పుడు మనం దానికైతే రెక్కలు కత్తిరిద్దాం. ఇవి ఉన్నాయి కదా గాయస్, ఈ ఫైవ్ ఫెదర్స్, ఇవి 5, ఈ 5 అయితే మనం కట్ చేద్దాం. చాలా పెద్దగా పెరిగినాయి ఇవి ఆల్రెడీ. చూసుకోవచ్చు, ఇక్కడికి ఇట్లా కట్ చేయాలన్నమాట. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి గాయస్. చూసుకోవచ్చు, ఇటు సైడ్ కూడా 2 సైడ్స్ అయితే మనం కట్ చేసుకోవాలి. ఇవి చిన్నవి కూడా కట్ చేయండి గాయస్, బ్యాక్ సైడ్ మళ్ళీ అయితే ఫ్రెష్గా ఇస్తాయి. చూసుకోవచ్చు. ఇప్పుడు చూసుకోండి గాయస్, ఇప్పుడు పిల్ల అయితే ఎంత ఫ్రీగా మూవ్ అవుతుందో. ఇంతవరకు ఇప్పటిదాకా అయితే ఇక్కడ వరకు రెక్కలు ఉండే, మొత్తం కిందికేసి ఉండేది. మనం ఇంకోటి కూడా, ఇంకోటి బ్లాక్ కలర్, ఇది బ్లాక్ కలర్. ఇవి అయితే 12 డేస్ గాయస్ వాటికి. దీన్ని కూడా మనం కట్ చేద్దాం. ఇవి కట్ చేయడం వల్ల ఏంటంటే మనకు రెక్కలు అనేటివి తిన్నంత రెక్కలకు పోకుండా అయితే బాడీకి అనేది పడుతూ ఉంటుంది. అప్పుడు పిల్లలు అనేటివి కొంచెం లడ్డుగా అయితే తయారవుతాయి, గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేయండి గాయస్, ఇలా చేస్తే కొంచెం గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది, వెయిట్ అనేది తొందరగా వస్తాయి. పిల్లలు అనేవి చాలా యాక్టివ్గా ఉన్నాయి గాయస్, అసలే ఆగుతలేవు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మనం అన్నిటికైతే రెక్కలు అయితే అనేది కట్ చేసినాం. ఇప్పుడు అయితే కొంచెం కంఫర్ట్గా నడుస్తున్నాయి, మంచిగా యాక్టివ్గా ఉన్నాయి. ఈ కోడిపిల్ల అయితే ఎలా డిసీజ్ రాకుండా అయితే మనం కాపాడుకోవాలో దీని మీద కూడా మనం వీడియో చేద్దాం. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అన్ని మన ఛానల్లో వచ్చేటి అన్ని వీడియోస్ అన్ని లైక్ చేసి అందరు చూడండి గాయస్.
Audio Jungle.